ఆ రాజ్యములో పరిపాలించేది పరిశుద్ధులే. ఆయన రాజ్యం ఈ లోకములో 1000 సంవత్సరాలు. ఎన్నేళ్ళు? ఒకే ఒక్క రాజు, యేసు రాజు. యేసు రాజే ఈ భూలోకాన్ని 1000 సంవత్సరాలు ఏక చక్రాధిపత్యము చేయబోతున్నాడు. 1000 సంవత్సరాలు యేసు ప్రభు ఈ లోకాన్ని ఏలబోతున్నాడు. ఆ దినాలలో పసి బిడ్డవాని పిల్లవాని వయస్సు 100 సంవత్సరాలు. నా జనుల ఆయుష్ వృక్ష ఆయుష్ అంతగును అంటున్నాడు. అంటే మొదట ఆదాము మొదలుకొని నోవాహు వరకు 900 800 సంవత్సరాలు చొప్పున బ్రతికారు కదా. మరలా ప్రజలు అలాగూ బ్రతికే రోజులు రాబోతున్నాయి అంటున్నారు. లేదా 1000 సంవత్సరాలలో మరణములనేవి నీవు చూడటం అరుదు. కాబట్టి 1000 ఏళ్ళు మనిషి ఆయుష్ దేవుడు ఇవ్వబోతున్నాడు. 1000 సంవత్సరాలు యేసుక్రీస్తు పరిపాలన. హాస్పిటల్స్ ఉండవు, ఎయిడ్స్ ఉండదు, క్యాన్సర్ ఉండదు, కరువులు ఉండవు, కోర్టులు ఉండవు, పోలీస్ స్టేషన్లు ఉండవు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉండదు, అసలు ఎలాంటి ఏ పని లేవండి. ఆయన రాజ్యం ఈ లోకంలో నెమ్మదిగా ఉంటుంది. రోడ్లు పాడవు, ఎందుకంటే దొంగ కాంట్రాక్టర్లు రోడ్డు వేయగానే లేచిపోతారు. చూడరా, పరిశుద్ధత, దేవుని నీతి. ఆయన రాజ్యం బహు త్వరగా రాబోతుంది. ఆయన రాజ్యం మీకు ఆలస్యం లేదు. ఆయన కొదమ సింహమై రాబోతున్నాడు. ఆయన కొరకు ఎదురు చూడాల్సిన వారమై ఉన్నాం. ఇంతకు ముందు గొర్రె పిల్లగా వచ్చాడు, అందరి కొరకే ప్రాణం పెట్టాడు, వధించబడ్డాడు. ఇప్పుడు కొదమ సింహమై రాబోతున్నాడు, చీల్చడానికి రాబోతున్నాడు. ఆయన గర్జనకు సకల గోత్రాల వారు గుండె బాదుకుంటారు. ఆయన స్వరాన్ని విన్నప్పుడు ప్రజలు నేల మీద సాగిల పడతారు. ఆ స్వరం యొక్క తాకిడి తాళలేక పర్వతములారా మీరు మా మీద పడండి అని పర్వతాల దగ్గరికి వెళతారు. వారు వెండి బంగారు విగ్రహాలు తీసుకుని వెళ్లి గబ్బిలాలకు ఎలుకలకు పారవేస్తారు. ఆయనే పరిశుద్ధుడని ప్రజలు ఒప్పుకుంటారు. సర్వలోకములో ఉన్న ప్రతి మానవుడు, హేతువాది కానీ ఎవరన్నా కానీ, దేవుడు లేడని చెప్పే వ్యక్తి సైతము కూడా యేసే రక్షకుడని ఆ దినాన గుండెలు బాదుకుంటూ ఒప్పుకోవాల్సి. ఆయన మేఘారూఢుడే రాబోతున్నాడు, ఆలస్యం లేదిక. ఆయనతో మనం చెప్పాలి, ప్రభు అయిన యేసు రమ్ము అని చెప్పాలి. ఆయన రాజ్యంలో మనం ప్రవేశించేటట్లుగా హృదయ శుద్ధి కలిగి జీవించాలి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. దేవుణ్ణి చూడాలంటే హృదయ శుద్ధి కావాలి. హృదయ శుద్ధి నీకు అవసరం, నాకు అవసరం, మనకు అవసరం. ఇంటి శుద్ధి, పంటి శుద్ధి మనకు తెలుసు, ఒంటి శుద్ధి కూడా తెలుసు, వంటల శుద్ధి కూడా తెలుసు, అంట్ల శుద్ధి కూడా తెలుసు. కానీ హృదయ శుద్ధి మాత్రం తెలియకుండానే మురికి, తెలియకుండానే మురికి అంటేస్తుంది. ఎవడో అక్కడ యేసుప్రభు పాటలు వేసి వేసి పెళ్ళంట, వేసి వేసి సినిమా పాట వేసాడు. ఈ గుళ్ళు అటు ఇటు నడుస్తా కుర్రోడు, ఆడు కూడా అదే పాట పాడటం మొదలు పెట్టేశాడు. రాసుకుంటుంది కోక, పూసుకుంటుంది అంటుంది. వీడు కూడా అదే అంటున్నాడు, ఏంటి రాసుకోవడం పూసుకోవడం ఏంట్రా నువ్వు పాడింది ఏంటన్నా, కోక అంటున్నావు అది అంటున్నావు ఏంటంటే, లేదు ఏసయ్యా పాట పాడుతున్నాను అంటున్నాడు. చివరిలో ఏసయ్యా అన్నాడు. ఉందా ఏసయ్యలో అలాంటి పాట ఎక్కడైనా ఉందా? లేదు, నేను ఏసై పాట పాడాను అంటున్నాడు. మరి రాసుకుంటుంది పూసుకుంటుంది, నీ వెనకాలే ఉన్నా నేను, నీ పాట అంతా విన్నాను, నిజం చెప్పంటే బాబాయ్ నువ్వు కొడతావని అబద్ధం ఆడుతున్నాను, ఆ పాట నాకు తెలియకుండానే నా మైండ్లోకి వచ్చింది, నేను కూడా పాడేస్తున్నాను కలిపి అంటున్నాడు. ఎంత దౌర్భాగ్యం! లోక మాలిన్యము చెవుల్లోకి వచ్చేసింది, చెవుల్లోంచి తెలియకుండా హృదయంలోకి వెళ్ళిపోయింది, హృదయంలో తయారైపోయిన నోటి ద్వారా ఏకీభవించేస్తుంది. జాగ్రత్త, నువ్వు లోకంతో ఏకీభవిస్తే దేవునికి ఇష్టడు అవ్వలేవు. నీ పాత జీవితాన్ని, నీ పాత జీవితాన్ని ప్రభు దగ్గర ఒప్పుకోవాలి. లేచి నిలబడు, ప్రార్థించుదము.